Will always remember.
Hello hello friends, how are you? I'm fine. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే మనం పొట్ట గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈ పొట్టలో మరి పొట్టకి మనిషి యొక్క ఆరోగ్యానికి చాలా ఆగమనాభి సంబంధం ఉంటుంది. అందుకే ఈ పొట్ట ఉండేటటువంటి వాళ్ళకి తొందరగా షుగర్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. షుగర్, బీపీ, థైరాయిడ్, ఇంకా ఏమేమి వస్తాయి డాక్టర్లు ఇంకా బాగా చెప్తారు. అయితే ఈ యొక్క పొట్ట అధికంగా ఉన్నటువంటి వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఇడ్లీ అంటాం కదా, ఇడ్లీ తినడం మానేసేయాలి. ఎందుకంటే ఇడ్లీ మనిషిని నిదానంగా చంపుతుంది. అందరూ ఇడ్లీ అంటే ఏమంటారు? చలువ అని అంటారు. కానీ బాడీకి తగిన టెంపరేచర్ కావాలి, చలువ కాదు కావాల్సింది. అంటే మనిషికి ప్రోటీన్స్, విటమిన్స్, క్రొవ్వు పదార్థాలు అన్నీ కూడా సఫిషియెంట్గా సమృద్ధిగా ఇచ్చేటటువంటి ఆహార పదార్థాలను మనం తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇడ్లీ కోసము మినప బ్యాళ్ళు వాడతాం కదా, వాటిని అదే పొడిని అన్నంలో ఉడకబెట్టుకొని తినగలమా? స్టీమ్ ఎక్కువ పవర్గా ఉడికిస్తుందా, మంట ఎక్కువ అధికంగా ఉడికిస్తుందా? ఇది మనకి చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి అక్కడ స్టీమ్ మీద ఉడికించిన దానికంటే కూడా మంట మీద ఉడికించిందే చాలా పవర్ఫుల్గాను, అంటే బాగా ఉడికింటుంది అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఉడికిందా ఉడికిలేదా సమస్య కాదు. ఈ యొక్క మినప బ్యాళ్ళకి బదులుగా అదే స్టీమ్ మీద మరి పప్పు దినుసులు, పప్పు దినుసులు అంటే ఏమంటారు, ఇంతకుముందు నేను చెప్పాను కదా, పెసరపప్పు కానీ అలసంద పప్పు కానీ ఇట్లాంటివి వేసుకొని అవే ఇడ్లీగా చేసుకొని తినగలిగినట్లయితే మీరు మరింత త్వరగా ఆరోగ్యవంతులుగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మీ పొట్ట తగ్గేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించుకొని మరి మినపప్పుని అసలు తినకూడదా అని అంటే మూంగ్ దాల్గా తినొచ్చు, దోశగా తినొచ్చు. దోశగా తినాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు కూడా చాలా అరుదుగా తీసుకోవాలి. అధికంగా మరి పప్పు దినుసులు ఎక్కువగా మీరు వాడాల్సినటువంటివి ఏంటంటే ఇవి నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఇంకా చాలా రకాల అయినటువంటి పప్పు దినుసులు ఉన్నాయి. బట్ అయితే మనం త్వరగా కోలుకొని త్వరగా ఆరోగ్యవంతులం అవ్వాలంటే మాత్రం ఈ మినపప్పు, పెసరపప్పు, తర్వాత ఇంకేముంటాయి, చాలా రకాల పప్పులు ఉంటాయి కదా, శనగపప్పును కూడా తినొచ్చు. అట్లా తినొచ్చు, దాంట్లో కొంచెం బెల్లం, నెయ్యి అట్లాంటివి వేసుకొని తినొచ్చు. అది కూడా హెల్తీ ఫుడ్నే. కాబట్టి ఈ వారం మీకు నేను ఈ వీడియోలో నేను మీకు చెప్పింది ఏంటంటే, ఇడ్లీ మిమ్మల్ని తొందరగా రోగగ్రస్తులని చేస్తుంది. కాబట్టి ఇడ్లీ స్థానంలోనే మినపప్పు స్థానంలో వేరేటి వేసి వాడడం వల్ల మీరు త్వరగా కోలుకుంటారు. Thank you. మరో విషయం, మరో సందర్భం మీ పొట్ట తగ్గడానికి చాలా విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే మీరందరూ కూడా మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలనేది నా కోరిక. Thank you. అందరికీ ధన్యవాదాలు.